సో హాయ్ ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు ఒకటి తీసుకున్నా పదహారు కేజీలు. ఇంకా మళ్ళీ వచ్చి ఆలుగడ్డ ఎత్తుకుని పోవాలా. ఇక్కడ రెండు కీసులు వేసిన చూడండి, ఆడున్నా కదా తొట్టి మాదిర, వాటికి సభ మీకు ఎంసీ అంటే ఏడు వందల యాభై పిలిచి అలా ముక్కలు తిన్నారు వేయాల. అదే రెండు మాటలు తిరిగి మనం పోయి వేసినాం అనుకో, ఆ డబ్బులు మనకు ఉంటుంది కదా. దానికోసం నేనే ఎత్తుకొని పోతున్నా. అంటే బండి నా దగ్గరలోనే ఉన్నది, దూరంగా పెట్టల, పార్కింగ్ దగ్గరలోనే ఉంది. ఇదో ఆడున్న వల్ల ఎర్రగడ్డలు వేసిన. ఇంకా మళ్ళీ ఆలుగడ్డ కోసం వెళ్ళాలా. ఇది ఎంట్రన్స్ రెండు డోర్ నెంబర్ ఇది. ఏంటి ఇప్పుడు తెచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఆలుగడ్డలు ఎత్తుకొని వస్తే ఒక పని అయిపోతుంది. ఇది లాగపోతున్నా పోయి మళ్ళీ ఆలుగడ్డ తీసుకొని నేరుగా ఇంకింటికి పోవడమే. చూడండి ఫ్రెండ్స్, మన ఇండియా ఎర్రగడ్డలు వచ్చినాక చాలా తగ్గినాయి రేటు, పర్వాలేదు. ఓకే, ఇప్పుడు ఈ ఉల్లగడ్డలు తీసుకోవాలా సూర్యటి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఉల్లగడ్డ తీసుకొని వచ్చా. అంటే నేను తీలేకపోయినా ఎత్తుకొని వచ్చేది, చాలా బరువు ఉన్నాయి. నేనేమనుకున్నా కానీ బాగున్నాయి. సూర్యటి, అదే సూర్య అంటే సిరి అంటాం కదా, అయ్యి రేట్ ఎక్కువ. కంస ఐదున్నర తినారు కానీ. ఓకే.